హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh ప్రాపర్టీ అండి. మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి 36 గుంటలండి. ఈ వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని ఉంది. మనం చూస్తున్న ల్యాండ్ ఇదే అండి. మొత్తం 36 గుంటలు హైవే ఫేసింగ్ తోటి ఉందండి. హైవే ఫేసింగ్ వచ్చేసి 300 ఫీట్లు ఉందండి. ఇందులో 10 గుంటలైనా, 20 గుంటలైనా, 5 గుంటలైనా ఇస్తారండి. హైదరాబాద్ నుండి అయితే 60 కిలోమీటర్ దూరంలో ఉంది. యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి అయితే 7-8 కిలోమీటర్ వస్తుంది. మనకు యాదాద్రి టెంపుల్ వచ్చేసి 5 కిలోమీటర్ దూరంలో ఉందండి. ప్యూర్లీ రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే, ఒకటే లెవెల్ ఉందండి. హైవే ఫేసింగ్ తోటి ఉంది. ఆ యాప చెట్టు వరకు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ మనకు 300 ఫీట్లు వస్తుంది కాబట్టి ఇందులో 10 గుంటలైనా, 20 గుంటలైనా, 5 గుంటలైనా ఇస్తారు. ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు ఒక గుంట ధర వచ్చేసి 13 లక్షలు చెప్తుర్రండి. ఒక గుంటకి 13 లక్షలు. హైవే బిట్టు, హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్. యాదగిరి గుట్ట నుండి అయితే మనకు 5 కిలోమీటర్ దూరంలో ఉంది.